యేసు ప్రభువారు మరి మట్టలాదివారము గాడిదను కోరుకుంటాడు. వాక్యం చదువుతున్నాం కదా, మార్కు సువార్త 11:3లో ఉంది. 11వ అధ్యాయం 3వ వచనం ఏమందంటే, ఎవడైనను మీరెందుకు ఇలాగు చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన ఎడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి. చూడండి ఎంత ఆశ్చర్యము. తన శిష్యులకు చెప్తూ మీ ఎదుట ఉన్న గ్రామముకు వెళ్ళి కట్టబడి ఉన్న గాడిద పిల్లను తీసుకొని రండి అని చెప్తూ, ఎవరైనా ఒకవేళ అది ఎందుకు చేయుచున్నారని అడిగితే ఇది ప్రభువునకు కావాల్సి ఉన్నదని చెప్పుడు అని చెప్తున్నారు. ప్రభువుకు కావాలంట. ఏది? గాడిద. ఎంత ఆశ్చర్యము, ఎంత వింతండి. యేసు ప్రభువారు గాడిదను కోరుకుంటున్నాడు. ఎందుకు? నాకు వచ్చిన ఆలోచన, ఆయన తలుచుకుంటే ఆయన ఒక రాజు కాబట్టి గుర్రం మీద గుర్రాన్ని కోరుకోవాలి. కానీ గుర్రాన్ని కోరుకోలేదు, గాడిదను కోరుకోవడంలో ఒక అర్థం ఏమై ఉందని చెప్పి ఆలోచన. నిజమే కదా, అతను రాజుగా ఉండి గాడిదను కోరుకోవాల్సిన అవసరం ఏముంది? గాడిద సమాధానానికి గుర్తండి. గాడిద మీద వస్తున్న వారు సమాధానానికి గుర్తు. అంటే యేసు ప్రభువు సమాధానంగా యెరూషలేముకి గాడిద మీద రావాలన్న ఆలోచన, అదొక ప్రవచన నెరవేర్పు. అయితే అంత మాత్రమే కాదు, ఈ గాడిద తీసుకుంటే మనము గాడిద స్వభావము, గాడిద రెండు డెక్కలు గలది. పాత నిబంధన గ్రంథంలో ఉంది కదా, రెండు డెక్కలు గలది, అపవిత్రమైన జంతువు. ఏది? గాడిద. గాడిద అపవిత్రమైన జంతువు. అయితే ఈ గాడిద, అయితే గాడిదని చూస్తే అది అపవిత్రమైనది. కానీ మనుషులు, యేసు ప్రభు వారు కోరుకున్నది గాడిదని పోలిన మనుషులనండి. మనుషులు కూడా అపవిత్రమైన వాడు మనిషి. అపవిత్రమైన మనిషిని కోరుకున్నాడు దేవుడు. అయితే గాడిదకి ఉన్న స్వభావం ఏదో తెలుసా? యోబు గ్రంథంలో చక్కగా ఉంటుంది. యోబు గ్రంథంలో ఏముంటుందంటే 39వ అధ్యాయంలో ఉంటుంది, 5 నుంచి 7 వరకు ఉంటుంది. ఏమనంటే, తోలు అనే కేకలు అది విన్నదంట. అంటే మూర్ఖ స్వభావం గలది గాడిద. గాడిద యజమాని మాట విన్నదంట, అది మూర్ఖ స్వభావం గలది. అలాగే మనిషి కూడా మూర్ఖుడు. తను పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళన్న విధముగా మూర్ఖ స్వభావం, దేవుడు లేడు, దేవుడు ఎవరు అనే స్థితికి వెళ్ళిపోయాడు మానవుడు. మూర్ఖ స్వభావంగా ప్రవర్తిస్తున్నాడు మానవుడు. అటువంటి మూర్ఖుడుగా ఉన్న మానవునికి సాదృశ్యముగా ఉంది గాడిద. ఈ గాడిద అపవిత్రమైనది, మానవుడు కూడా అపవిత్రమైన వాడు అని చెప్పి బైబిల్ చెప్తుంది. జన్మ పాపములో పుట్టి తన జీవితకాలం అంతా పాపములో బ్రతుకుతూ పాపంలో చనిపోతున్న మనిషిని గాడిదకి పోలుస్తూ దేవుడు మరి గాడిదను కోరుకున్నాడండి. అంత మాత్రమే కాదు, ఐగుప్తు దేశం నుంచి విడిపించబడ్డ ప్రజలు నిర్గమకాండం 13వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఏమని తెలుసా?
నీ తొలుచూలు సంతానాన్ని, తొలుచూలు మరి పశువుల్లో జంతువుల తొలుచూలు బిడ్డని మరి యెహోవాకు ప్రతిష్ఠింపవలెను. దేవుడికి అర్పించాలి తొలుచూలు. ఏదైనా సరే, అది గొర్రె కానీ మేక కానీ ఏదైనా సరే తొలుచూలు అర్పించాలి. కానీ గాడిద తొలుచూలు బిడ్డను అర్పించడానికి వీలు లేదు. అది అపవిత్రమైన జంతువు కాబట్టి గాడిద తొలుచూలు బిడ్డను మాత్రము అప్పగించడానికి లేదు. దానికి బదులుగా గొర్రెను బలివ్వాలి, గొర్రెను అర్పించాలి. ఒకవేళ గొర్రెను అర్పించకపోతే, గొర్రె కానీ లేదంటే, గొర్రె పిల్ల లేదంటే ఏం చేయాలి తెలుసా? ఆ గాడిద తల విడిచి, ఆ గాడిద పిల్ల తల విడిచి చంపివేయాలని చెప్పి వాక్యం చెప్తుంది. నిర్గమకాండం 13:13లో ఉంటుందండి ఈ మాట. అయితే ఈ గాడిదకి బదులుగా గాడిదకి మారుగా, గాడిద పిల్లకి, తొలుచూలు పిల్లకి మారుగా గొర్రెను బలి ఇవ్వాలి, గొర్రెను బలి ఇవ్వాలి. అలా గొర్రె లేదంటే ఖచ్చితంగా దాని తల విరిచి చంపివేయాలని చెప్పి వాక్యం చెప్తుంది. అయితే మనిషి దగ్గరకు వస్తే, మనిషి కూడా పాపంలో ఉన్నవాడు, పాపంలో జన్మించి పాపంలోనే జీవిస్తున్నవాడు. ఈ మనిషికి మారుగా గొర్రె, లోక పాపం మోయుచున్న దేవుని గొర్రె పిల్ల అని యోహాను సువార్తలు అన్న విధముగా యేసు ప్రభు వారు బలైపోయారు. ఈ మనిషికి మారుగా, మనిషికి ప్రతిగా యేసు ప్రభు వారు బలైపోయారు. ఒకవేళ యేసు ప్రభు వారు గారు బలి కాకపోతే ఎవరు బలి అవ్వాల్సిందంటే, ఒక మనుషులుగా మన తల ఎలాగైతే ఆ గాడిద తల ఎలా విరిచివేయాలో, అలాగ మనము కూడా ఈ యొక్క పాపములో, నరకములో, పాపములో జీవిస్తున్న మనము, పాపానికి బానిసలుగా ఉన్న మనము, ఆ పాప జీతము మరణము కనుక, ఆ మరణం అనగా నరకము కనుక నిత్య నరకములో ఉండవలసిన ఆ యొక్క పరిస్థితి మనకు ఉంటుంది. కానీ యేసు ప్రభు వారు ఎంత ప్రేమామయుడండి. ఆ గొర్రె పిల్లకి, ఆ యొక్క గాడిద పిల్లకి, గాడిద తొలుచూలు సంతానం గాడిద బిడ్డని విడిపించడం కోసం గొర్రెను ఏ విధంగా బలిస్తున్నారో, అలాగే నీ నా కోసము, మనందరి కోసము, మనల్ని విడిపించడం కోసము యేసు ప్రభు వారు తన స్వయంగా, తన సొంతగా, తనకు తానుగా బలి కర్పించుకున్నాడు. ఇది గాడిదకి మనిషికున్న వ్యత్యాసము. అయితే రెండు ఈక్వల్. అందుకే దేవుడు గాడిదను కోరుకున్నాడు. అయితే ఇంకొకటి కూడా ఏంటంటే, ఆ గాడిదను విడిపించిన తర్వాత దాని స్థితి మారిపోతుంది. గాడిద విడిపించిన తర్వాత, ఆ యొక్క ఆ బంధకాల నుంచి విడిపించిన తర్వాత, గాడిద ఏ విధంగా అయితే కట్టులతో, బంధకాలతో కట్టివేయబడి ఉందో, మనిషి కూడా పాపమనే బంధకాలలో, ఈ లోకములో ఆశల బంధకాలలో కట్టివేయబడి ఉన్నాడు మానవుడు. ఈ కట్టివేయబడి ఉన్న మానవుని విడిపించడం కోసమే యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. అయితే ఆ గాడిదను విడిపించి ఆయన సన్నిధికి, ఆయన దగ్గరికి తీసుకొని రమ్మన్నప్పుడు, ఆ గాడిద ఆయన సన్నిధికి, ఆయన దగ్గరికి వచ్చినప్పుడు గాడిదకి విలువ పెరుగుతుందండి. గాడిద బ్రతుకేంటి? గాడిద చాకలి వాని బట్టలు భారము మోస్తుంది గాడిద. ఆ భారముతోటి, ఆ భారం మోయడానికి గాడిద పనికొస్తుంది. కానీ ఆ భారాన్ని పక్కన పెట్టి యేసు ప్రభువారి దగ్గరికి వచ్చినప్పుడు అది యేసు ప్రభువారిని మోయడం ప్రారంభించింది.
యేసు ప్రభు వారిని మోయడం ప్రారంభించినప్పుడు దాని విలువ, దాని ఘనత పెరుగుతుందండి. దాని ఘనత వస్తుంది. ఏమో తెలుసా? దానికి దాని మీద బట్టలు వేస్తారు. అది నడుస్తున్నప్పుడు కింద బట్టలు, అనేకమైన ఆ యొక్క కొమ్మలు నరికి దానికి కింద పరుస్తారు. ఎందుకు? గాడిద నడుస్తుంది కాబట్టి. గాడిద ఎవరినైనా నడుస్తూ యేసు ప్రభు వారిని మోస్తుంది కాబట్టి దానికి అంత ఘనత వచ్చింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ప్రత్యేకమైన సమయంలో ఒక మాట, ఆ పాపమనే బంధకాల నుంచి, లోకమనే బంధకాల నుంచి విడిపించబడ్డాం కదా. యేసు ప్రభు వారు మనల్ని విడిపించారు కదా. విడిపించి పరిశుద్ధమైన జీవితాన్ని మనకు అప్పగించి, ప్రత్యేకమైన ఘనత ఆయన సన్నిధికి మన పిలిచి, ఆయన సన్నిధిలో ఆయనలో ఉంటున్న మనకి ఒక ప్రత్యేకమైన ఘనత మనకి ఇచ్చారు కదా. అయితే ఒక మాట, ఒక ప్రశ్న ఈ మధ్యాహ్న కాల సమయంలో, ఎవరిని మనం మోస్తున్నాం? మన పాపమనే భారాన్ని ఇంకా మోస్తున్నామా? మన కుటుంబ భారాన్ని మోస్తున్నామా? మన వ్యక్తిగతమైన భారాన్ని మోస్తున్నామా? లేదంటే యేసు ప్రభు వారిని మోస్తున్నామా? ఒక్కసారి మనం ఆలోచించుకుందాం. యేసు ప్రభు వారిని మనం మోసే విధముగా ఉంటే మనకు ఘనత వస్తుంది. యేసు ప్రభు వారిని మోస్తున్నాము. ఈ మట్లాది వారిని ఒక మాట పరీక్షించుకొని, ప్రశ్నించుకొని నీకు నీవుగా యేసు ప్రభు వారిని మోసేవారుగా ఉండాలి. యేసు ప్రభు వారిని మోసే ఆ గాడిదకి ఎంత విలువ వచ్చిందో, యేసు ప్రభు వారిని మోసే నీకు కూడా అంతే విలువ వస్తుంది. అంతకంటే ఎక్కువ ఘనత నీకు వస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ భారం మోస్తూ, నీ కుటుంబ భారం మోస్తూ, నీకు నువ్వుగా నీ భారాన్ని మోసుకున్నట్లయితే ఎందుకు ప్రయోజనకరంగా నీవు ఉండవు, ఎవరికి ప్రయోజనకరంగా నీవు మారవు. ఆ కట్టివేయబడి ఉన్న గాడిద విప్పిన వెంటనే యేసు ప్రభు వారి సన్నిధికి తేబడింది. పాపమనే బంధకాల నుంచి కట్టివేయబడ్డ నీవు నేను కూడా విడిపించిన వెంటనే యేసు ప్రభు వారి సన్నిధికి వచ్చిన మనము యేసు ప్రభు వారిని మోసే విధముగా ఆ స్థానంలో ఉండాలి. యేసు ప్రభు వారి సువార్తను మోసే, ఆ భారాన్ని మోసే స్థానంలో మనం ఉండాలి. కానీ మన కుటుంబము, మన పని, మన ఉద్యోగము, మన అప్పులు, మన సమస్యలు మనం మోసుకొని, మనం ఎత్తుకొని తిరిగే వాళ్ళమైతే ఏ మాత్రపు ఘనత, ఏ మాత్రపు విలువ లేని వాళ్ళుగా మనం ఉండిపోతాం ఈ లోకములో. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభు వారు గాడిదను కోరుకోవడం ప్రత్యేకమైనది ఏం తెలుసా? అది కట్టివేయబడి ఉన్నది కాబట్టి దాన్ని కోరుకున్నాడు. అది మనిషికి సాదృశ్యంగా ఉంది, సాదృశ్యంగా ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనిషి కూడా కట్టివేయబడి ఉన్నాడు పాపముతోటి, బంధకాలతో కట్టివేయబడి ఉన్నాడు. అయితే ఆయన విడిపించడం కోసము ప్రభువారే బలైపోయాడు. ఈ గాడిద బిడ్డకు ఏ విధంగా మారుగా గొర్రె పిల్ల ఏ విధంగా బలివ్వాలో, ఏ విధంగా ప్రతిష్ఠింపబడాలో, అలాగే మనకి మారుగా, మనందరికీ లోకంలో, ప్రపంచంలో ప్రతి ఒక్క మనిషికి మారుగా యేసు ప్రభు వారు తనకు తానుగా బలైపోయాడు. ఎవరి కోసం? కేవలం నీ కోసం, నా కోసం, మనందరి కోసము. ఎవరు కాదన్నా అవునన్నా ఇది పచ్చి నిజం. మనం బ్రతికింపబడడం కోసము. అయితే మనం మోస్తుంది ఎవరన్నది ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఒక్కసారి మనం పరీక్షించుకొని ఆయన నామాన్ని ఘనపరుచుకుంటూ ముందుకు కొనసాగుదాం. దేవుడి నామానికి మహిమ కలుగుగాక. ఈ యొక్క మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.